హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది, మనీ అయితే వచ్చింది. ఇది ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వచ్చినందుకు సంతోషపడాలో ఇలా జరిగినందుకు బాధపడాలో అయితే అస్సలు తెలియడం లేదు. ఈ వీడియో కూడా ఫ్రంట్ కెమెరాలో ఒక వీడియో చేద్దామనేసి ఉద్దేశంతోనైతే చేస్తున్నాను. మాకే ఎందుకు ఇలా జరిగింది, అందరికీ ఇలానే జరుగుతుందా లేదా అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి కామెంట్ అయితే చేయండి, నా డౌట్ అయితే క్లియర్ చేయండి. మాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది. మళ్ళీ మేము నాలుగు సంవత్సరాలు అవుతుంది మేము స్టార్ట్ చేసి. స్టార్ట్ చేసినకి ఇప్పుడు ఇదే ఫస్ట్ పేమెంట్. నాలుగు సంవత్సరాలు ఒక రెండు మూడు నెలలు అయితే గ్యాప్ ఇచ్చాను, కానీ కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. చేసిన తర్వాత అప్పుడు తెలియక status, WhatsApp, share chat videos అప్పుడప్పుడు వీడియోస్ పెట్టేదాన్ని. అంటే చిన్న చిన్న మంచి క్లిప్లు ఉంటాయి కదా, అవి తీసి వీడియోస్ వీడియోలో యాడ్ చేసేదాన్ని అనమాట. తెలియదు, పూర్తిగా జీరో నాలెడ్జి చేయడం వల్ల మళ్ళీ కోతుల వీడియోలు కూడా పెట్టేదాన్ని. ఈ వీడియో ఇంతకుముందు ఒకటి అప్లోడ్ చేశాను. అయితే మాకు ఎందుకు ఇలా జరిగింది అనేతోనే ఇప్పుడైతే ఆ ఉద్దేశంతోనే చే ఈ వీడియో చేస్తున్నాను. డబ్బులు అయితే వచ్చాయి, కానీ అంత వచ్చినప్పుడు ఉన్నంత సంతోషం అయితే ఇప్పుడు లేదు. ఎందుకంటే ఇలా ఎందుకు జరిగింది అని బాధ అయితే ఉంది. ప్లీజ్ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మాకు ఎంత మనీ వచ్చిందని కూడా తెలియ మనం చూడని వారు ఉంటే ఈ వీడియోలో చూడండి, ఎంత వచ్చిందనేది తెలుస్తుంది. మేము ఏమేమి మిస్టేక్స్ చేసాము, మిస్టేక్స్ అయితే మేము కొన్ని చేసాము. ఆ చేయడం వల్ల డబ్బులు అయితే లేట్ అయ్యింది రావడం. కొత్తగా స్టార్ట్ చేసిన వారికి ఇలా చేయకండి, స్టార్ట్ చేయండి. చాలా మంచి ప్లాట్ఫామ్. మాలాంటి మిస్టేక్స్ చేయకుండా ఈ విధంగా కనుక మీరు స్టార్ట్ చేసి ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మీకు తప్పకుండా తొందరగా మనీ వస్తుంది. మేము నాలుగు సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి. వీడియోస్ న్యాచురల్గా పెట్టేదాన్ని, కాకుంటే కొన్ని కొన్ని తెలియక ఫస్ట్ ఫస్ట్లో షేర్ చాటు, వాట్సాపు, ఇంకా స్టేటస్లో పెట్టేదాన్ని. స్టేటస్ వీడియోలు డౌన్లోడ్ చేసుకొని పెట్టేవాళ్ళం అనమాట. అలా అసలు పెట్టకూడదంట. ఇంకా మేము కోతుల వీడియోలు కూడా పెట్టేదాన్ని. అవి కైన్ మాస్టర్లో ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి అవి ఆ వీడియోస్ కూడా పెట్టేదాన్ని. షార్ట్స్ అవి బాగా పెరిగేవన్నమాట. చాలా వీడియోస్ ఎక్కువ కోతులు, తెలంగాణకైతే కోతులు ఫుల్ ఉంటాయి కొన్ని కొన్ని ఏరియాలో. ఆ కోతులు వస్తుంటే ఆ కోతుల వీడియోలు అయితే పెట్టేదాన్ని. మాకు అవర్స్ నాలుగు నాలుగు వేల గంటలు వెయ్యి సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయాయి, రెండు సంవత్సరాలకి అయిపోయాయి. ఇక మానిటైజేషన్ అవ్వడానికి ఇక రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. అవర్స్ అయిపోయిన తర్వాత అప్లై చేస్తే, అవర్స్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనం అప్లై చేసుకుంటాం కదా, చేసుకునేటప్పుడు అప్లై చేసుకున్నప్పుడు రీయూస్డ్ కంటెంట్ అయితే వస్తుండేది. ఎన్నిసార్లు ఎన్ని టెక్ ఛానల్ చూసినా, నేను మధు రాక్ టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. ఎన్నిసార్లు చూసినా ఇలా అవి పెట్టకూడదు, ఇవి పెట్టకూడదు, ఒరిజినల్ వాయిస్ ఇవ్వాలి, పాటలు కూడా అంటే పెట్టకూడదు అనుకుని అన్నారు. కాకుంటే పెట్టుకుంటే ప్రాబ్లం లేదు, మనకి కొంచెం కటింగ్ అవుతుంది అనమాట. డాలర్స్ వచ్చిన తర్వాత మనీ వచ్చినప్పుడు ట్యాక్సీలు పడతాయి. ఆ ఒరిజినల్ ఒరిజినల్కి అయితే పడదు. కానీ ఒరిజినల్ వాయిస్ అంతగా అందరు నచ్చరు కదా. మనకు నచ్చినట్టు మనం పాటలు పెట్టుకున్నా కానీ ఏమైనా ఈ గరికపాటి గారివి లేకుంటే చాగంటి కోటేశ్వరరావు గారివి ఏమైనా పనికొచ్చినవి పెడితే యూజ్ అవుతాయి కదా. మన ట్యాక్సీ కటింగ్ కంట చూసే వాళ్ళకి యూజ్ అవుతాయి, ఒక అవగాహన అయితే ఉంటుంది కదా. కొన్ని కొన్ని అయితే మేము ఎక్కువ బయట పాటలు పెట్టేవాళ్ళము. ఈ ప్రవచనాలు కూడా చాలా వీడియోస్ షార్ట్స్ అయితే పెట్టేదాన్ని, ఒరిజినల్ వాయిసే ఇచ్చేదాన్ని. మ్యూజిక్లు కూడా మనము కైన్ మాస్టర్లో అప్పుడు మేము ఫస్ట్లో పెట్టేవాళ్ళము. కైన్ మాస్టరు మామూలుగా మనకి యూట్యూబ్ మ్యూజిక్ కూడా ఉంటుంది కదా, ఆ యూట్యూబ్ ఇచ్చిన మ్యూజిక్ కూడా పెట్టినా కానీ మాకు లాస్ట్లో కాపీ రైట్ అయితే పడిపోయేవి కొన్ని కొన్ని. ఫస్ట్ ఫస్ట్లో పడవు కానీ లాస్ట్లో మాత్రము అప్పుడప్పుడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు కాపీ రైట్, దానికి పెట్టేవాళ్ళం మ్యూజిక్ కూడా. వాయిస్ ఫస్ట్ ఫస్ట్లో ఇవ్వడానికి నచ్చేది కాదు, అంటే వచ్చేది కాదు మాట్లాడడం, మొహమాటకం అనమాట. అలా వాయిస్ ఇవ్వడం ఇవ్వకపోవడం వల్ల మ్యూజిక్ పెట్టడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ మాకు కాపీ రైట్ వచ్చిన సరే అలా డిలీట్ చేసేవాళ్ళం అనమాట. డిలీట్ చేస్తే యూట్యూబ్ మళ్ళీ ఇంకా పబ్లిక్లో పంపించదు ఎక్కువ డిలీట్ చేస్తుంటే. అలా కొంతకాలం జరిగింది. మళ్ళీ కాపీ రైట్లు పడినప్పుడు ఇక తప్పదు, మనము ఏ సాంగ్ పెట్టినా కానీ ఏది పెట్టినా కానీ కాపీ రైట్లు పడతాయి. మళ్ళీ మనము ఎక్కడైనా ఒరిజినల్ వాయిస్ ఇచ్చుకున్న సైడ్ నుంచి పాటలు ఏమైనా వినిపించినా కానీ అప్పట్లో కాపీ రైట్ అయితే పడేది, డిలీట్ చేయాల్సి వచ్చేది. ఇంకా మేము కోతుల వీడియోలు అవన్నీ పెట్టడం వల్ల రీ రీయూస్డ్ కంటెంట్ వచ్చేస్తుండేది. అలా మేము ఒక ఐదారు సార్లు అయితే అప్లై చేస్తుంటే ఎన్ని డిలీట్ చేసినా కానీ తెలిసేది కాదనమాట ఏ వీడియో ఎక్కడ ఉందో. షార్ట్స్ అయితే తెలిసేవి కానీ వీడియోస్లో ఏ ఏ క్లిప్ ఎక్కడ ఉందో తెలిసేది కాదు. చిన్న చిన్న క్లిప్లు ఆ వీడియోలో యాడ్ చేయడం వల్ల చాలా ఇబ్బంది అయింది, తెలుసుకోలేకపోయినాం అనమాట. మాకు ఒక త్రీ థౌజండ్ త్రీ మూడు వందల మూడు వేల ఐదు వందల వీడియోస్ అయితే ఉండే అప్పటికి మాకు మానిటైజేషన్ అయినప్పటికీ అవన్నీ ఎక్కడ ఏమున్నాయని డిలీట్ చేయాలనేసి కష్టమయ్యేది. ఎంత కష్టపడి అన్ని డిలీట్ చేసినా కానీ మాకు మళ్ళీ రీయూస్డ్ కంటెంట్ అనే వచ్చేదనమాట. డిలీట్ చేసి చేసి అన్ని కోతుల వీడియోలు అయితే చాలా బాగా పెరిగేవి. అంటే ఒక స్టోరీ లాగా మాట్లాడి కమి కామెడీగా ఉండడం ఉంటుంది అనేసి మనుషుల్లో కోతులకి మాటలు వస్తే ఎలా మాట్లాడతాయి అనేసి వాయిస్ ఇచ్చి వాళ్ళం కైన్ మాస్టర్లో. చాలా బాగా పెరిగేవి వీడియోస్. అంత పెరిగినా కానీ చాలా ఎక్కువ వీడియోస్ పెట్టాము, అవన్నీ డిలీట్ చేయాల్సి వచ్చింది. తెలియక కొన్ని తెలిసి కొన్ని చాలా చేసినాము. అలా చేయడం వల్ల అది డ్రాప్ అయిపోయింది అనమాట. కాకుంటే మేము బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చానమాట. బ్యాలెన్స్ అంటే మనకి నాలుగు వేల గంటలు అయిపోయిన తర్వాత మనం వెంటనే అన్నీ డిలీట్ చేసేసినాం అనుకోండి, అవర్స్ పడిపోతే ఇక పూర్తిగా పెరగవు. ఒకసారి మీరు డిలీట్ చేసి చూడండి, ఆ వెంటనే పెరగవు అనమాట. అందుకని బ్యాలెన్స్ ఒక నాలుగు వీడియోలు పెట్టి ఒక రెండు వీడియోలు డిలీట్ చేయడం వల్ల ఈ గ్యాప్ ఎక్కువ వచ్చిందనమాట. అన్నీ డిలీట్ చేయలేక ఒకసారి గ్యాప్ ఇచ్చుకొని గ్యాప్ ఇచ్చుకొని చేసి మళ్ళీ అప్లై చేస్తే నెల నెల వరకు ఉండే కదా, అప్పుడు నెల నెల రోజులకే మళ్ళీ అప్లై చేసుకోవడం, నెల వరకు మరి లేదు. ఒకసారి చేసిన తర్వాత డిలే డిలీట్ చేస్తే మళ్ళీ రీయూస్డ్ కంటెంటే వచ్చేది. అలా ఒక ఐదారు సార్లు వరకు అయితే మేము డిలీట్ చేసుకుంటూ అప్లై చేసుకుంటూ ఉన్నామన్నమాట. లాస్ట్కి దేవుడి దయ వల్ల మాకైతే మానిటైజేషన్ అయితే అయ్యింది. మానిటైజేషన్ అయిన తర్వాత మనం యాడ్సెన్స్ పిన్ కోడ్కి అప్లై చేసుకోవాలి. యాడ్సెన్స్ పిన్ కోడ్కి చేసిన తర్వాత మేము మాకు ఒక వారం రోజులకైతే వచ్చేసింది ఇంటికి. మనం ఇంటి అడ్రస్, మనం ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నామో ఆ ఏరియా అడ్రస్ ఏమో కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అది ఎక్కడికి మనం ఒక రెండు అడ్రస్లు పెట్టుకుంటే మనకు నచ్చిన దగ్గరికి అయితే వస్తుంది. మనం ఎక్కడ రావాలి అనుకుంటే అక్కడికి వస్తుంది. యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చింది కదా పెరుగుతాయి అనుకున్నాము, అయినా ఇంకా పెరగలే. కొన్ని కొన్ని ఛానళ్ళకి అస్సలు పెరగవండి. అవి ఎంత కష్టపడినా కానీ లక్ ఉండాలి, వాయిస్ కొంచెం మంచిగా ఉండాలి. వాయిస్ లేకపోతే అస్సలు చూడరు. ఎక్స్ప్లెయిన్ చేసే విధానం బాగుంటుంది కానీ వాయిస్ మంచిగా లేకుంటే కొంతమంది వాయిస్కే వీడియోలు ఎలా ఉన్నాయన్నా చూస్తారు, అదే లక్ అంటారనమాట. అలా మానిటైజేషన్ అయ్యింది, యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చింది. ఆ యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక పది డాలర్లు అయిన తర్వాత మనకి యాడ్సెన్స్ పిన్ కోడ్ వస్తుంది. యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చిన తర్వాత ఇక వంద డాలర్లు అయితే మనకు మనీ వస్తుంది. అంటే మనము ఎలిజిబుల్ అవుతాం అనమాట మనీ రావడానికి. అప్పుడు మనం మళ్ళీ ఆ ప్రాసెస్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ అవన్నీ చేయడం అనేది. అవన్నీ అంటే హండ్రెడ్ డాలర్స్ అవడానికి ఒక సంవత్సరం అయితే దగ్గర దగ్గర పట్టింది. ఎందుకంటే మేము డిలీట్ చేసేసాం కదా, తర్వాత పెరగడానికి చాలా కష్టమైంది. అందుకే చూసుకొని రోజుకి ఎన్ని వీడియోలు పెడతాము, ఎన్ని షార్ట్స్ పెడతామని ముందే ఒక అవగాహన అవగాహన తెలుసుకొని వీడియోలు అయితే అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మనకు ఎన్నంటే అన్ని పెట్టేసి మళ్ళీ ఆపితే అవి అస్సలు పెరగవు. అలా మానిటైజేషన్ తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయితే అయ్యాయి. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మేము అప్లై చేసే వరకు హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మనం వెంటనే అప్లై చేసేస్తామంటే కాదు, అది యాడ్సెన్స్ గూగుల్లోకి వెళ్ళేసరికి ఇంకొంచెం లేట్ అవుతుందన్నమాట. హండ్రెడ్ హండ్రెడ్ ఇప్పుడు అయిపోయినాయి అనుకోండి, మనకు డబ్బులు కావాలని వెంటనే అప్లై చేస్తే అస్సలు కాదు. ఇంకా ఒక వారం పది రోజులు అయితే పడుతుంది మొత్తం హండ్రెడ్ డా హండ్రెడ్ డాలర్స్ గూగుల్ యాడ్సెన్స్లోకి వెళ్ళాలంటే ఇంకొక వారం పడుతుంది. అయిపోయి ఇక్కడ స్టూడియోలో చూస్తే హండ్రెడ్ దాటిపోయాయి. అక్కడ గూగుల్ యాడ్సెన్స్లోకి వెళ్తే ఆ తొంభై నాలుగు అయితే ఉండేవి. అలా ఒక వారం పది రోజుల తర్వాత మొత్తం కలిసిపోయిన తర్వాత మనకి మెసేజ్ వస్తాయి అన్నమాట. మెసేజ్ వస్తుంటుంది మనకి ఎప్పుడు ఏంటి అనేది.
ఆ తర్వాత మాకు ఒక నూట నాలుగు డాలర్లు అయినప్పటికి మేము అప్లై చేసాము. చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మన అడ్రస్ ఇచ్చి ఆ పిన్ కోడ్ ఇచ్చి ఆ స్విఫ్ట్ కోడ్ అవి ఏవేమో అడుగుతారు, అవన్నీ ఫిలప్ చేయాలి. అంటే ఇవ్వాలి వాళ్ళకి కరెక్ట్గా. ఇచ్చిన తర్వాత మనం యాడ్సెన్స్ పిన్ కోడ్ చెప్పాలి. అప్పుడుకి ఇలా చెప్పినంత ఈజీ కాదు అది చేయడం, అయితే కొంచెం కష్టమవుతుంది. మాకు బ్యాంక్ అకౌంట్ ఒక దగ్గర, మేమున్నది ఒక దగ్గర అయింది. వెళ్ళేసరికి అయితే కొంచెం లేట్ అయ్యింది, అందుకే మనీ రావడానికైతే లేట్ అయ్యింది. ఏదైతే ఏముంది, మనీ అయితే మాకు ఇది నవంబర్ కదా, అక్టోబర్లోనే మాకైతే డబ్బులు పడిపోయాయి ట్వంటీ వన్కి. కానీ మాకు బ్యాంక్ అకౌంటు కరెక్ట్గా ఇవ్వడము అవి లేక కొంచెం లేట్ అయ్యింది, ఒక ఫిఫ్టీన్ డేస్ లేట్ అయ్యింది. కానీ మొత్తం అయితే పడిపోయాయి. మేము Sri rama all in one అని పేరైతే పెట్టుకున్నాం కదా, Sri rama all in one పేరు పెట్టుకున్నందుకు మాకు శనివారమే అవర్స్ అయిపోయినాయి, శనివారమే మానిటైజేషన్ అయింది, శనివారమే మనీ పడింది ఫోన్లో. ఫోన్లో డైరెక్ట్గా చూసుకునేసరికి మనీ అయితే పడింది. అయితే పడిందని అన్నాను కానీ సుఖం లేదు సరదా లేదన్నా కదా. మేము వీడియోస్ మామూలుగా పెడితే కొంచెమైనా పెరుగుతాయి మాకు అంటారు కదా, మా యాడ్సెన్స్ అయిన తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత మనీ వచ్చిన తర్వాత బాగా వ్యూస్ వస్తాయని. మాకు అయితే జీరో అయిపోయింది. అసలు ఏం ప్రాబ్లం అనేది అయితే తెలియదు. పూర్తిగా వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ఏ వీడియోలు పెట్టినా కానీ అస్సలు వీడియోలు రావట్లేదు. షార్ట్స్కి అయితే కొంచెం పెరుగుతున్నాయి కానీ వీడియోస్కి అయితే పూర్తిగా ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాల నుంచి ముఖం కనిపించకంటే వీడియో చేశాను. ముఖమాటంకి మాటలు రాక, మంచిగా మాట్లాడడం రాక, కానీ ఇన్ని సంవత్సరాలకు ఒక్కసారి చేసినందుకు ఎన్నో వ్యూస్ వస్తాయి కావచ్చు అని ఎంతో సరదా పడ్డాను. డబ్బులు వచ్చిన కంటే వీడియో చేసినందుకు చాలా సరదా పడ్డాను. కానీ అస్సలు వ్యూస్ రాలేదు. ఒకసారి అయితే చెక్ చేయండి, మాకే ఇలాగయ్యిందా మీకు మాలానే జరిగిందా అనేది కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక అయితే లైక్ చేయండి, ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అస్సలు అయితే వ్యూస్ ఈ డబ్బులు వచ్చినాయని చెప్పి నుంచి పూర్తిగా వ్యూస్ అయితే రావట్లేదు. అసలు చూడడం లేదా, యూట్యూబ్ ఏమన్నా చేసిందా, లేకపోతే మేమేమైనా మిస్టేక్ చేసామా అనేది అయితే కామెంట్ చేయండి ప్లీజ్. తెలుసుకోవాలని ఉంది, ఎందుకంటే ఎంత కష్టపడి చేసిన వీడియోలు అస్సలు వ్యూస్ అయితే రావట్లేదు. అర్థం చేసుకొని మీకు తెలిసే విధంగా కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి తప్పకుండా, హై పాయింట్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనీ అయితే వచ్చిందని చెప్పాను కదా, ఇది రెండు వేలు కన్నా కదా, ఇది రెండు వేలు ఈ పర్సు. ఈ మనీతో నేనైతే ఐదు అయితే కొనుక్కున్నాను, ఐదు పర్సులు అయితే కొనుక్కున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను. అందరూ చెప్పేటట్టు నేను చెప్పాను. ప్లీజ్ ఛానల్ సప్ ప్లీజ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.